ఈ రాష్ట్రాలు తెలుగు రాష్ట్రాలు ఆంధ్రప్రదేశ్ లో కానివ్వండి తెలంగాణలో జరిగినటువంటి ఈ వరదలు గురించి మనం చెప్పుకోవాలి ఆ వరదల్లో నష్టపోయినటువంటి ప్రజలందరికీ కూడా మన ప్రగాఢ సానుభూతి తెలియజేయాలి మన సాలిడారిటీ కూడా ఎక్స్ప్రెస్ చేయాలి తెలంగాణలో కానివ్వండి ఆంధ్రప్రదేశ్ లో కానివ్వండి రెండు రాష్ట్రాల్లో బాగా నష్టపోయారు విజయవాడ అయితే చుట్టుపక్కలంతా లక్షలాది మంది చాలా అవస్థలు పడుతున్న పరిస్థితులు మనం చూస్తున్నాం వారికి తప్పనిసరిగా అందరూ సహాయం చేయవలసిన అవసరం ఉంది రాష్ట్ర ప్రభుత్వాలు బాగా ఆదుకోవాల్సిన అవసరం ఉంది అలాగే రాష్ట్ర ప్రజలు కూడా వారికి చేతన ఇంతవరకు అందరూ ఆదుకోవాల్సిన అవసరం ఉందని కూడా నేను చేస్తున్నాను ఆ సందర్భంగా నేను కొన్ని విషయాలు ఈ మధ్య జరిగినటువంటి ప్రభుత్వం వచ్చిన తర్వాత జరిగిన విషయాలు కొన్ని ప్రస్తావించదలుచుకున్నాను మీ అందరికీ తెలుసు ఈ రాష్ట్ర ప్రజల వరకు తెలుసు తెలంగాణ ఆంధ్రప్రదేశ్ ప్రజలు బహుశా తెలిసిన వారు దేశంలో కూడా కొందరు తెలుసు గౌతమ్ బాబు గౌతమ్ బాబు నాకు రెండు వేల నాలుగులో పార్లమెంట్ ఎన్నికలు నేను అసరాపరేట్ చేసినప్పుడు కూడా ఆయన అప్పుడే చదువు పూర్తి చేసుకుని వచ్చాడు నాకు చాలా సహాయపడ్డాడు తర్వాత రెండు వేల తొమ్మిదిలో నెల్లూరులో రెండు వేల పన్నెండు బై ఎలక్షన్లో బాగా సహాయపడ్డాడు అప్పటికే రాజకీయాల్లో ఆయన యాక్టివ్గా తిరుగుతూ ఉన్నాడు సరే జగన్మోహన్ రెడ్డి కోరిక మేరకు రెండు వేల పద్నాలుగులో అసెంబ్లీకి పోటీ చేయడం జరిగింది గెలివడం జరిగింది మంచి మెజార్టీతో గెలవడం జరిగింది ఆ సందర్భంలో నా పార్లమెంట్ సీటు గెలవడానికి కూడా ఆత్మ కొన్ని చాలా ఉపయోగపడింది అనేది అందరికీ మనకు తెలుసు తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో కూడా శాసనసభ్యుడిగా గెలిచి ఆయన కేంద్ర రాష్ట్రం మంత్రివర్గంలో కూడా స్థానం సంపాదించుకున్నారు మంచి శాఖలను కూడా నిర్వహించారు జగన్మోహన్ రెడ్డి గారు ఐటీ ఇండస్ట్రీ కామర్సు ఇన్ఫ్రాస్ట్రక్చర్ అట్లా వివిధ శాఖలను కూడా ఆయనకి అప్పు జరిగింది ఆయన మంచి పేరు తెచ్చుకోవడం జరిగింది రాష్ట్రంలోనే కాదు పొరుగు రాష్ట్రాల్లో కూడా మంచి వ్యక్తి అనే కార్యక్రమం జరిగింది కానీ దురదృష్ట ఉన్నట్టుండి అదృశ్యం అయిపోయాడు ఆయన ఆ సందర్భంలో జగన్మోహన్ రెడ్డి గారు ఆయన జ్ఞాపకార్థం మన జిల్లాలో ఉన్నటువంటి ఆత్మకూరు కాన్ఫెన్స్ లో ఉన్నటువంటి సంఘం బ్యారేజ్కి మేకపాటి గౌతమ్ రెడ్డి బ్యారేజ్ అని పెట్టడం జరిగింది ఆయన పేరు మీద అది అందరూ పెద్ద సభ జరిపారు చాలా మంది ప్రజలు వచ్చారు అందరూ చూశాము ఆయన జగన్మోహన్ రెడ్డి గారికి నిజంగా కృతజ్ఞతలు ఆ సందర్భంలో ఇప్పుడు చంద్రబాబు గారు మన ప్రభుత్వానికి వచ్చాడు తిరిగి నాలుగోసారి ముఖ్యమంత్రి అయ్యాడు ఆయన వచ్చిన సందర్భంలో వచ్చిన వెంబడే దాదాపు తొమ్మిది పది పేర్లు పది పదకొండు పేర్లు మార్చేయడం జరిగింది దానిలో గౌతమ్ బాబు పేరు కూడా సంగం బ్యారేజ్ తీసేసి వచ్చి సంగం బ్యారేజ్ అని పెట్టాడు అట్లాగే నెల్లూరు బ్యారేజ్ నల్లపురెడ్డి శ్రీనివాసరెడ్డి బ్యారేజ్ అని పెట్టి ఉంటే అది కూడా తీసేయడం జరిగింది ఆయన మరి నల్ ఆయన శ్రీనివాసు గారు కూడా ప్రజానాయకుడు మంచి పేరు తీర్చుకున్నాడు నిజాయితీ పరుడుగా రోజుల్లో మనం అందరం భావించేవాళ్ళం అటువంటి ఆయన పేరు కూడా తీసేయడం జరిగింది అలాగే రాష్ట్రంలో పలు పేర్లు తీసేయడం జరిగింది పదే పదకొండు పద పేర్లు తీసేయడం జరిగింది ఇప్పుడు ఈయన కొత్తగా నాలుగోసారి ముఖ్యమంత్రి అయి డెబ్బై ఐదో సంవత్సరం నడుస్తుంది ఆయనకి డెబ్బై నాలుగు పూర్తయినాయి కాబోదు మరి తిరిగి ఆయనకు అధికారం ఇవ్వడం జరిగింది ఏదేదో వాగ్దానాలు చేసిన లేదట ఆ పరిస్థితుల్లో ప్రధాన అజెండా ఇది పెట్టుకున్నారు ఈ పేర్లు మార్చే కార్యక్రమం అది అవసరమా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పొరపాటు చేసి ఉండవచ్చు ఆయన ఒకటే అర్థం తప్పు చేసి ఉండొచ్చు ఆయన దీని పది తప్పులు చేయాలన్నా దానికి నీకు ఇంత అనుభవం ఉన్నటువంటి వ్యక్తి ఇంత రాజకీయ అనుభవం ఇంత మేధావితనం ఇంత గొప్ప వ్యక్తి అని చెప్పుకుండే ప్రచారం చేసుకున్న వ్యక్తి ఇది ఈ ప్రథమ అజెండాగా పెట్టుకొని పది పదకొండు పేర్లు వరుస పెట్టి మార్చేశాడు దీనిలో చూస్తే గౌతమ్ బాబు జీవో ఇచ్చున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు ఈయన వల్ల జీవోలో దాదాపు తొమ్మిది పేర్లు చోట పదిహేను ఒక రెండు పేర్లు ఉన్నట్టు పదకొండు ఇంకా ఎన్ని మారుస్తాడు మనకు తెలియదు అది చాలా అవసరం ఇప్పుడు అది చేశారు ఆయన అంటే రాజకీయాల్లో అధికారం ఎప్పుడు శాశ్వతం కాదు అది ఈ రోజు ఉంటుంది రేపు పోతుంది కాకపోతే ఎవరు ఎంపై చేశారనే మరి మీరు చెప్పినటువంటి వాగ్దానాలను నెరవేర్చాలి కదా ప్రధమ అజెండా అది పెట్టుకోవాలి కదా మీరు ఇచ్చినటువంటి మేనిఫెస్టో అది నెరవేర్చాలి కానీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆయన చెప్పిన దాదాపు మేనిఫెస్టో చెప్పిన అన్ని కార్యక్రమాలు దాదాపు తొంభై తొంభై ఆరు శాతం తొంభై ఏడు శాతం కూడా పూర్తి చేశారు మీరు పద్నాలుగులో ఇచ్చినటువంటి అజెండాలో చెప్పినటువంటి మేనిఫెస్టో తీసి దాచిపెట్టడం జరిగింది దానిలో చెప్పినటువంటి ముఖ్యమైన కార్యక్రమాలు రైతు రుణమాఫీ ఎనభై ఆరు వేల కోట్లు పైగా అలాగే ద్వాక్రా మహిళలు పద్నాలుగు వేల కోట్లు ఇవన్నీ రద్దు చేస్తామన్నారు అవి చేయకపోగా మేనిఫెస్టోని కనపడకుండా చేసి పెట్టాడు ఆయన ఆ పరిస్థితుల్లో మళ్ళా తిరిగి ఇప్పుడు చాలా చెప్పారు మీరు తల్లికి వందనమని అసలు ఎవరు తద్లు కార్యక్రమం జగన్మోహన్ రెడ్డి గారు చేశారు ఈ అమ్మ అనే కార్యక్రమం బిడ్డలు చదివించాలి పనులకు పంపించకూడదనే ఉద్దేశంతో తల్లులకు అందరికి కూడా పదిహేను వేల రూపాయలు ఖాతాలు వేస్తే నువ్వు తిరిగి ఆయన ఆయన చేసిన కార్యక్రమాలు శ్రీలంక అయిపోతుంది రాష్ట్రం దివాలా తీస్తుంది అని చెప్పినటువంటి వ్యక్తి ఆయన చెప్పిన దానికి రెండొంతలు మూడొంతలు కొన్ని కార్యక్రమాలు చెప్పడం జరిగింది ఆయన నలుగురు పిల్లలు ఉంటే కూడా నాలుగు పదిహేను వేలు అరవై వేలు ఉన్నారు ఆ విధంగా కొందరు భ్రమపడి ఆయనకు ఓట్లు వేయడం కూడా జరిగింది మిగతా కార్యక్రమాలు చాలా చెప్పాడు మహిళలందరికి పద్దెనిమిది సంవత్సరాలు నిండిన మహిళలందరికి పదిహేను వందల రూపాయలు ఉన్నారు తర్వాత మరి బస్సు ఫ్రీ అంటాడు మూడు సిలిండర్లు ఫ్రీ అన్నాడు రకరకాల వాగ్దానాలు చేశాడు ఆ వాగ్దానాలు చేసిన వాగ్దానాలను నిలబెట్టుకోవాలి కానీ అవి కాకుండా ఇప్పుడు వీటి మీద కార్యక్రమాల మీద మొదలుపెట్టి చేస్తున్నటువంటి పరిస్థితులు మనం గమనిస్తున్నాం ఇప్పుడు రాజశేఖర్ రెడ్డి గారు చెప్పిన చేశాడు చెప్పని కూడా చేశాడు ఆయన బహుశా జీవించి ఉంటే మూడోసారి కూడా ముఖ్యమంత్రి ఇవ్వడము నాలుగోసారి కూడా అయ్యండి ఇవ్వడం దృ కొంది ఈ రాష్ట్ర ప్రజలు రాష్ట్రం చీలిపోయేది కాదు ఆ పరిస్థితుల్లో మరి ఈ చెప్పిన కార్యక్రమాలు చేయకపోగా మళ్ళా బాగా వాయిదా వేసుకుంటూ ఈ కార్యక్రమాలు ఇటువంటి కార్యక్రమాలని చేస్తున్నాడు ఆయన ఎప్పుడు మనం చూసాం ముఖ్యమంత్రులని అయిన ముఖ్యమంత్రులు జ్యోతిబాస్ గారు ఇరవై ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేశారు ఏమాత్రం మచ్చలేనటువంటి వ్యక్తి నవీన్ పట్నాయక్ గారు ఈ మధ్యనే మొన్ననే ఆరోసారి గెలుచే సమయంలో పుత్తి తేడాతో ఆయన ఓడిపోయాడు లేకపోతే ఆరోసారి కూడా ఆయన ముఖ్యమంత్రి అయ్యారు ఆ పరిస్థితుల్లో మీరు నాలుగోసారి అంచెలంచెలుగా అయ్యారు అనుకోండి ముఖ్యమంత్రి ప్రజలు దీవించారు మిమ్మల్ని కంబైన్ రాష్ట్రంలో చేశారు ఇప్పుడు రెండోసారి మిమ్మల్ని ఈ రాష్ట్రంలో కూడా చేస్తున్నారు చేసినప్పుడు మీరు చెప్పిన వాగ్దానాలను నెరవేర్చాలి కానీ నెరవేర్చకపోగా ఈ విధంగా కార్యక్రమాలు చేపట్టడం ఎంతవరకు సబు మీరు గొప్పగా చేయండి ప్రజలు పన్నలు పొందండి అంతేగాని రాష్ట్ర ప్రజల్ని శాపగ్రస్తలు చేయకూడదు చంద్రబాబు గారు మీకు మాత్రం తగది మీరు ఆదర్శప్రాయంగా ఉండాలి ఏ ఏమిటి చేసే కార్యక్రమాలు ఏంటి ఇప్పుడు నేను అనుకున్నాను ఇది మరి చంద్రబాబు గారు అదృష్టవంతులు బహుశా వర్షాలు కూడా బాగా వస్తాయి ఈ సంవత్సరం అని అనుకున్నాను నేను తీరా వర్షాలు కాదు కదా వరదలు వచ్చి గుణాలంతా కొట్టుకోపోయే పరిస్థితి ఆ విజయవాడే గాళ్ళంత అయ్యే పరిస్థితి మరి మనం చూస్తున్నాం అసలు శ్రీరామకృష్ణ కమిటీ ఆడ రాజ మన రాజధాని తగదన్నారు బాగా సారవంతమైన పొలాలు బాగా పంటలు మూడు మూడు కార్లు పండే పంటలు పండే బంగారు పొలాలు అటువంటి చోట బీసీ సైల్స్ నల్లగడ పొలాలు దానిలో ఫౌండేషన్ చాలా కష్టం చాలా ఖరీదైతో కూడిన పని అక్కడ క్యాపిటల్ పెట్టి అక్కడ అన్యాయం చేసి ఇప్పుడు మళ్ళా తగదంటూ మీకున్నటువంటి మీడియా మొత్తం ఉంది కాబట్టి ఆ మీడియాతో చూపిస్తున్నారు గొప్పగా అది ఏ మాత్రం నీళ్లు రాలేదు రోడ్లన్నీ బాగా ఉన్నాయి అంత బాగుంది నేను చెప్తున్నారు మన పత్రికల్లో చూస్తుంటే హైకోర్టును కూడా రెండు రోజులు ముసిమన్నారట సెక్రటరీ సెక్రటరీ ఆఫీసర్లు అందరూ బయటకు వచ్చేసారట ఇవన్నీ చూస్తున్నాం ఏదో నిజాలు ఎట్లా ప్రజలకు తెలియకపో ఆ పరిస్థితుల్లో మీరు ఈ విధంగా చేయడం తగునా చంద్రబాబు గారు ఇది ఏ మాత్రం తగదు మీరు ఇంత అనుభవంతో తోటి డెబ్బై ఐదో సంవత్సరం నడుస్తుంది మీకు ఈ పరిస్థితుల్లో సరైన పరిస్థితుల్లో నడవాలి గాని రాష్ట్రాన్ని అభివృద్ధి పొందాలని నడపాలి గాని దేశ రాష్ట్రానికి సౌభాగ్యం కలగజేయాలి గాని ప్రజలు జీవన ప్రమాణాలు పెంచాలి గాని అట్లా కాకుండా ఈ విధంగా చేయడం ఎంత వరకు నేను అడుగుతున్నాను చంద్రబాబు గారు మీరు ఆదర్శప్రాయంగా ఉండండి శేష జీవితమైన సక్రమంగా దర్పించండి ప్రజలకు మేలు చేయండి ఆదర్శమైన ముఖ్యమంత్రిని ఈ కాస్త టైంలో అనిపించుకోండి అని చంద్రబాబు చంద్రబాబు గారికి మనవి చేస్తున్నాను ఈ సందర్భంగా మన రాష్ట్ర ప్రజలందరికీ కూడా నేను మనవి చేస్తున్నాను ఇద్దరు నిర్పాఖ్యులు అక్కడ చూస్తుంటే వరదలు వచ్చి చాలా జనాలు అవస్థలు పడుతున్నారు లక్షలాది మంది జనాలు అవస్థ పడుతున్నారు ప్రతి ఒక్కరు కూడా వారికి తగిన సహాయం చేయవలసిన పరిస్థితులు ఉంది చాలా మంది చేస్తున్నారు కూడా ఆ సందర్భంగానే ఈ రాష్ట్ర రెండు రాష్ట్రాలు కూడా తెలంగాణ రాష్ట్రం ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ రెండు కూడా ప్రజలు నష్టపోయారు ఖమ్మం జిల్లాలో అక్కడంతా నష్టపోయిన పరిస్థితులు ఉన్నాయి ఆ పరిస్థితుల్లో ఒక ఉడతా భక్తిగా నేను కూడా ఈ రెండు రాష్ట్రాలకు చెరి తెలంగాణకి ఆంధ్రప్రదేశ్కి కూడా ఇరవై ఐదు లక్షల రూపాయలు కంట్రిబ్యూట్ చేయదలుచుకున్నాను అది నాకు నాకు ఉడతా భక్తిగానే నేనేమి పెద్ద ఇది కాదు ఇరవై ఐదు లక్షలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కానివ్వండి అలాగే తెలంగాణ రాష్ట్రానికి కూడా నేను ఇవ్వదలుచుకున్నాను అది రాష్ట్ర ప్రజలందరూ కూడా జరుగుబాటు ఉండే అందరూ కూడా ప్రజలకు సహాయం చేయవలసిన అవసరం ఉంది విజయవాడ చుట్టుపక్కల ప్రాంతాల్లో కానివ్వండి అక్కడ నష్టపోయిన ప్రజలందరినీ మనం ఆదుకోవాల్సిన వాళ్ళు నిజంగా చూస్తుంటే తడుక్క తడుక్కుపోతుంది ఆ పరిస్థితిలో మనం తప్పనిసరిగా ప్రజలందరికీ సాయం చేయవలసిన అవసరం ఉందని కూడా మనవి చేస్తున్నాను ధన్యవాదాలు థ్యాంక్ యూ వెరీ మచ్ ఈరోజు పెద్దలు రాజమోహన్ రెడ్డి గారు చెప్పిన విధంగా నెల్లూరు జిల్లాకు సంబంధించినటువంటి ఏదైతే సంఘం నెల్లూరు బ్యారేజీలు ఉన్నాయో వాటిని మహానేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారి హయాంలో వాటికి శంకుస్థాపన జరిగింది ఆ తర్వాత వచ్చినటువంటి ప్రభుత్వాలు ఏవి కూడా వాటిని పట్టించుకున్నటువంటి దాఖలాలు లేవు ఇటువంటి సందర్భంలో అనేటువంటి సంఘటన ఆ ప్రాంతానికి సంబంధించి ప్రతిపక్షంలో శాసనసభ్యుడిగా ఉన్నాడు అధికార పార్టీలో మంత్రిగా వ్యవహరించాడు అంతకు ముందు నుంచి ఆ ప్రాంత ప్రజలతో సన్నిహిత సంబంధాలు ఉన్నాయి అటువంటి గౌతమ్ రెడ్డి గారిని కోల్పోవడం దురదృష్టకరమైనటువంటి సంఘటన అందరూ భావోద్వేగానికి గురయ్యారు సాక్షాత్తు ముఖ్యమంత్రి గారు నెల్లూరు జిల్లాకి రెండు సార్లు రావడం దాంతోపాటు మూడోసారి బ్యారేజ్ ఓపెనింగ్ రావడం ఆయన కూడా ఇవన్నీ చూసిన తర్వాత ఏ వ్యక్తి అయితే జనాలలో మమేకమయ్యాడో మనం దురదృష్టవశాత్తు కోల్పోయామో శాశ్వతంగా అటువంటి వ్యక్తి పేరు ఉండాలనేటువంటి ఆలోచనతో ప్రధానంగా ఆయన ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ఆత్మకూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి ఆ బ్యారేజ్కి సంఘం బ్యారేజీకి మేకపాటి గౌతమ్ రెడ్డి బ్యారేజ్ అని పెట్టడం జరిగింది అదే విధంగా నెల్లూరు జిల్లాకు సంబంధించి ప్రతి ఒక్కరికి తెలిసినటువంటి విషయం నెల్లూరు జిల్లాకి అనేక ప్రాంతాలకి సాగునీ అందించడానికి విశేషంగా కృషి చేసినటువంటి వ్యక్తి సాగునీటి రంగం మీద అనుభవం ఉన్నటువంటి వ్యక్తి పెద్దలు నల్లపురెడ్డి శ్రీనివాసులు రెడ్డి గారు ఆయన పేరిట నెల్లూరు బ్యారేజ్ కి నల్లపురెడ్డి శ్రీనివాసులు రెడ్డి అని నామకరణం చేయడం జరిగింది ఈ రెండు పెట్టినందు వల్ల చంద్రబాబు నాయుడుకి వచ్చినటువంటి నష్టం ఏందో తెలియదు కానీ వచ్చిన వెంటనే ఆలస్యం చేయకుండా హుటాహుటిన ఆ పేర్లు మిగతా అన్నిటితో కలిపి ఈ పేర్లన్నింటిని కూడా తొలగించడం జరిగింది పరిపాలన అంటే గతంలో చేసినటువంటి వాటిని మార్పులు చేయడం కాదు గతంలో చేసినటువంటి వాటికన్నా ఇంకా బ్రహ్మాండంగా అభివృద్ధి చేయడం అనేటువంటిది పరిపాలన అనిపించుకుంటుంది ఇంకా రైతాంగానికి సంబంధించి చెవి తినివ్వడం ఇంకా అటువంటి రైతులకు సంబంధించి పనిచేసినటువంటి వ్యక్తులు ఎవరన్నా ఉంటే వాళ్ళ పేరుతో మిగిలిపోయినటువంటి ఏదన్నా ఉంటే వాటికి కూడా నామకరణం చేయడం అనేటువంటిది మంచి సాంప్రదాయంగా ఉంటుంది తప్ప ఏదో నేను వచ్చాను కాబట్టి నా మార్క్ పరిపాలన అంటే పేర్లు మార్చడమే పేరు మార్పుతోనే నా పరిపాలన ప్రారంభం చేస్తాను గతంలో ఉన్నటువంటి పరిపాలనకి భిన్నంగా ఉండాలంటే వాళ్ళు పెట్టినటువంటి పేరు ఉండకూడదు అటువంటి ఒక భిన్నమైనటువంటి సాంప్రదాయాలతో ఈరోజు చంద్రబాబు నాయుడు గారు వ్యవహరిస్తున్నారు కాబట్టి ఇది మంచి పద్ధతి కాదు దీనికి ఇప్పటికే ఒకసారి ఖండించడం జరిగింది ఎవరు ఏమనుకున్నా సరే ఈ రోజు నెల్లూరు జిల్లాకు సంబంధించినటువంటి ప్రజలందరూ కూడా బాధపడుతున్నారు ఒక విధంగా చెప్పాలంటే చంద్రబాబు నాయుడుని కొడుతున్నారు ఇటువంటి పద్ధతులు మంచిది కాదు అనేటువంటి భావంతో ఉన్నారు ఇప్పటికైనా చంద్రబాబు నాయుడు గారు మనసు మార్చుకొని అన్నిటికీ ఏదైతే పేర్లున్నాయో వాటిని పునరుద్ధరిస్తూ ప్రత్యేకించి నెల్లూరు జిల్లాకు సంబంధించి గౌతమ్ రెడ్డి పేరుతో ఉన్నటువంటి సంఘం బ్యారేజ్ గాని నల్లపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారి పేరుతో ఉన్నటువంటి నెల్లూరు బ్యారేజ్ కానీ తిరిగి వాటిల్ని నామకరణం చేయాల్సిందిగా పునర్నామకరణం చేయాల్సిందిగా అదే పేర్లు తిరిగి కొనసాగించేటువంటి విధంగా ఆదేశాలు జారీ చేయాల్సిందిగా కోరుకుంటున్నారు తెలుగుదేశం పార్టీ మూడు నెలల క్రితం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలందరూ కూడా ఎంతో ఎదురు చూశారు అనేకమైనటువంటి హామీలు ఇచ్చున్నారు వాటన్నింటినీ నెరవేరుస్తారనే ఆశగా ఎదురు చూస్తూ ఉన్నప్పుడు ఇలాంటి పేరు మార్పుల మీద కాన్సన్ట్రేషన్ చేయడం అన్నది దురదృష్టం అనే చెప్పాల ప్రధానంగా మన నెల్లూరు జిల్లాలో రెడ్డి గారి రోజు ఈరోజు మన నెల్లూరు జిల్లా సస్యశ్యామలంగా ఉంది అంతా కూడా ఎంప్లాయ్మెంట్ బాగా పెరిగింది అంటే దానికి ప్రధానమైన కారణం రెడ్డి గారు రోజు కృష్ణపట్నం పోర్టు కావచ్చు సిటీ కావచ్చు అలాగే అనేకమైనటువంటి ఇండస్ట్రీస్ మన నెల్లూరు జిల్లాకు అంటే రాజశేఖర రెడ్డి గారి కారణం ఆయన ప్రారంభించినటువంటి ఇవన్నీ కూడా పథకాలు బా భాగమే అందులో జలయజ్ఞంలో భాగంగా మన నెల్లూరు జిల్లాకే సంబంధించి సంఘం బ్యారేజ్ కానీ నెల్లూరు బ్యారేజ్ కానీ అలానే వాకాడ దగ్గర ఉన్నటువంటి బ్యారేజ్ కానీ వీటన్నింటినీ కూడా రాజశేఖర రెడ్డి గారు రెండు వేల ఆరులో ప్రారంభించడం కూడా జరిగింది ప్రధానంగా ఈ రెండు ఏంటి రెండు వేల ఆరులో ప్రారంభించారు ఈ రెండు వేల ఆరులో ప్రారంభించిన తర్వాత మీకు ఒక రెండు విషయాలు కూడా తెలియజేయాలి నెల్లూరు సంబంధించి నెల్లూరు బ్యారేజీకి సంబంధించి రాజశేఖర రెడ్డి గారు అరవై కోట్ల రూపాయలు ఖర్చు చేస్తే రాజశేఖర రెడ్డి గారు ఎనభై ఆరు కోట్లు ఖర్చు చేస్తే తర్వాత వచ్చిన చంద్రబాబు నాయుడు గారు అరవై కోట్లు ఖర్చు చేస్తే జగన్మోహన్ రెడ్డి గారి చివరిలో ఎనభై ఎనిమిది కోట్లు ఖర్చు చేసి మొత్తం మీద టీడీపీ హయాంలో ఎనభై ఎనిమిది కోట్లు ఖర్చు అయితే వైఎస్ రెడ్డి గారు కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ నూట డెబ్బై నాలుగు కోట్లు ఖర్చు చేసి ఆ ప్రాజెక్ట్ ను పూర్తి చేసి మన నెల్లూరుకి తాగునీరు కానీ సాగునీరు కానీ అందించే క్రమంలో సుమారుగా లక్ష ఎకరాలకు కూడా అది సాగునీరు అందించే అవకాశం ఉంది ఇలాంటి ఒక మంచి ప్రాజెక్ట్ను మనకు అందించే క్రమంలో నల్లపురెడ్డి శ్రీనివాసరెడ్డి గారి పేరు ఆ బ్యారేజీకి పెట్టడం అన్నది ప్రజలందరూ కూడా హర్షించారు అదేవిధంగా రెండవది సంగం బ్యారేజ్ సంగం బ్యారేజ్కి వచ్చేటప్పటికి రాజశేఖర రెడ్డి గారు ముప్పై ఒక్క కోట్లు ఖర్చు చేస్తే ఆ తర్వాత వచ్చిన చంద్రబాబు నాయుడు గారు ఎనభై ఎనిమిది కోట్లు ఖర్చు చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు కోవిడ్ ఉన్నప్పటికీ నూట ఇరవై తొమ్మిది కోట్లు ఒక్క జగన్మోహన్ రెడ్డి గారే దాని మీద ఇన్వెస్ట్ చేయడం కానీ మొత్తం మీద ఎనభై ఎనిమిది కోట్లు టీడీపీ గవర్నమెంట్ లో ఖర్చు అయితే నూట అరవై కోట్లు వైఎస్ ఫ్యామిలీ ద్వారా దాని మీద ఖర్చు చేయడం ఆ ప్రాజెక్ట్ ను పూర్తి చేయడం సుమారుగా లక్షల ఎకరాలలో దాని కింద సాగునీరు కానీ అలానే అనేక గ్రామాలకి తాగునీరు కూడా అందించే క్రమంలో ఆ ప్రాజెక్ట్ను పూర్తి చేసి జాతికి అంకితం చేసే క్రమంలో మేకపాటి గౌతమ్ రెడ్డి గారి పేరుని అక్కడ పెట్టినప్పుడు ఉదయగిరి ఆత్మకూరు ప్రాంత వాసులు అందరూ కూడా సంతోషపడ్డారు ప్రధానమైన కారణం ఏంటంటే గౌతమ్ రెడ్డి గారి గురించి అందరికీ కూడా తెలిసిందే మృదు స్వభావి ఆ రోజు ఉన్నటువంటి అపోజిషన్ వాళ్ళు కూడా గౌతమ్ రెడ్డి గారి గురించి మంచిగా ప్రస్తావించినారు అదేవిధంగా ఆయన మరణానంతరం వారి తండ్రి గారు అయినటువంటి రాజమోహన్ రెడ్డి గారు సుమారుగా రెండు వందల యాభై కోట్ల విలువైనటువంటి వాళ్ళ ఇన్స్టిట్యూషన్స్ అన్నింటినీ కూడా గవర్నమెంట్కి అందించి పేద ప్రజలకి అందుబాటులోకి తీసుకురావాలన్న ఒక మంచి ఆలోచనతో ఆ గౌతమ్ రెడ్డి గారి పేరు మీద ఆ ఇన్స్టిట్యూషన్స్ అన్నింటినీ కూడా గవర్నమెంట్కి హ్యాండ్ అవుట్ చేశారు అలాంటి గౌతమ్ రెడ్డి గారి పేరు మీద అక్కడ ఒక ప్రాజెక్టు ఫామ్ అయినప్పుడు ఆ ప్రాంత వాసులందరూ కూడా సంతోషపడ్డారు అలానే నల్లగిడి శ్రీనివాసు గారి గురించి కూడా అందరికీ తెలిసే ఉంటుంది ఈ రోజు ఉన్నటువంటి జనరేషన్స్కి తక్కువ పరిచయం ఉన్నా కూడా ఆయన ఆల్మోస్ట్ నెల్లూరు జిల్లాలో అనేకమైనటువంటి ప్రాజెక్టులు కానీ అంటే ప్రధానంగా తెలుగు గంగ ప్రాజెక్ట్తో సహా అనేకమైనటువంటి డ్యాములు కానీ బ్రిడ్జిలు కానీ వీటన్నింటినీ కూడా ఇక్కడ చాలా వరకు ఆ కోట వాకాడు ఆ మండలాలలో ఒక ఒక గ్రామానికి ఒక గ్రామానికి సంబంధాలు లేని క్రమంలో ఈయన అనేకమైనటువంటి బ్రిడ్జిలు కానీ రోడ్లు కానీ వేసి తాగునీరు సాగునీరు మీద ఆయన చేసినటువంటి కాన్సన్ట్రేషన్ కానీ చాలా ఎక్కువ ఈరోజు ఈ జిల్లా ఒక అడుగు ముందుకు మొదట్లో పడిందంటే నల్లబెడ్డి శ్రీనివాసరెడ్డి గారు కూడా దానికి ప్రధానమైనటువంటి కారణం అని చెప్పచ్చు అలాంటి వ్యక్తులు ఇద్దరి పేర్లు పెట్టినప్పుడు అందరూ కూడా భవిష్యత్తు తరాల్లో కూడా ఎప్పుడు కూడా ఒక మంచి వ్యక్తి పేర్లు ఆ ప్రాజెక్టులకు కానీ లేదనుకుంటే కొన్ని మంచి బిల్డింగ్స్ కానీ ప్రభుత్వ భవనాలకు కానీ ఉన్నప్పుడు వారి గురించి తెలుసుకుంటారు ఈరోజు మనం ప్రధానంగా నెల్లూరులో చాలా వరకు కొంతమంది మహనీయుల పేర్లు ఉన్నాయి వారిని చూసినప్పుడు కొద్దిసేపు యంగ్స్టర్స్ అందరూ కూడా ఒక స్ఫూర్తి సో రోజు ఆ రోజుల్లో ఇట్లాంటి రాజకీయాలు చేసినారు ఈ మంచి నాయకులు ఉన్నారు అనే ఒక మంచి స్ఫూర్తి కలిగించే విధంగా ఈరోజు మనకు చాలా మంది చాలా మంది పేర్లు ఉన్నాయి అలానే వీరందరి పేర్లు కూడా భవిష్యత్తు తలాలకి నెల్లూరు జిల్లా రాజకీయాల్లో కానీ వీరందరూ కూడా ఒక స్ఫూర్తిదాయకమైనటువంటి వ్యక్తులు కాబట్టి ఆ పేర్లు కొనసాగించి ఉండాలి మరి చంద్రబాబు నాయుడు గారు ఎందుకో మొదటి మూడు నెలల్లోనే ఎలాంటి రాజకీయాలకు ఆయన తెరలేపుతా ఉన్నారు ఇది మంచి సంప్రదాయం కాదని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఖండిస్తూ ఉంది అలానే ప్రధానంగా ఈ ఇద్దరి పేర్లని తీసేయడం వల్ల ప్రజల మనోభావాలు కూడా దెబ్బతింటున్నాయి కాబట్టి మరొకసారి ఆలోచించి అందరూ కూడా తెలుగుదేశం పార్టీ నాయకులతో సహా నల్లబడి శ్రీనివాసరెడ్డి అయితే తెలుగుదేశం పార్టీకే ఎక్కువ సేవ చేస్తున్నారు సో అందరూ కూడా ఈ ఇద్దరి పేర్లని కొనసాగించేలాగా ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొని వస్తారని వారిద్దరి పేర్లు కూడా కొనసాగించాలని ప్రజల తరఫున కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తా